శ్రీనివాస రామానుజన్ స్కూల్ ప్రాంగణంలో ముందస్తు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. విద్యార్థినులు సాంప్రదాయ వస్త్రధారణలో రంగురంగుల బతుకమ్మలతో పాల్గొని వేడుకలను మరింత శోభాయమానం చేశారు. పూలతో అల్లిన బతుకమ్మలను అలంకరించి విద్యార్థులు బతుకమ్మ పాడుతూ ఆడిపాడారు. డీజే పాటలకు నృత్యాలు చేస్తూ, జాతీయం, సాంప్రదాయ గీతాలకు అడుగులు వేసి సందడి చేశారు. ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో హాజరై వేడుకలను వీక్షించారు. తెలంగాణ సాంస్కృతిక వారసత్వాన్ని విద్యార్థులకు పరిచయం చేయడమే ఈ వేడుకల ముఖ్య ఉద్దేశమని స్కూల్ నిర్వాహకులు తెలిపారు. ముందస్తు బతుకమ్మ వేడుకలు విద్యార్థుల ఆనందోత్సాహాలతో, పూల రాసుల మధ్య కేరింతలతో ఉత్సాహంగా సాగాయి.
తర్వాత స్ఫూర్తి, తర్వాత సంస్కృతి అని మూడు మిళితం చేస్తూ ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. సంస్కృతి అనేది మన సమాజపు ఆత్మ. మనకున్న సాంప్రదాయాలు, ఆచారాలు, విలువలు ఇవన్నీ మన సంస్కృతిలో పేరుకుపోయి ఉన్నాయి. చదువుతో పాటు సంస్కృతిని మిళితం చేసుకుంటే విద్యార్థులలో సమగ్రమైనటువంటి అభివృద్ధి సాధించవచ్చు. అందుకోసం పుస్తకాలతో పాటు పాటలు, నృత్యాలు, సాంగ్స్, డ్యాన్సు, తర్వాత బతుకమ్మలు పేర్చడము, ఇవన్నింటిని కూడా మిళితం చేస్తూ ఈ పండుగ నిర్వహించడం జరుగుతుంది. మరి బతుకమ్మను పేర్చడం వల్ల పిల్లల లోపల understanding skills, analysis skills, lateral thinking, logical thinking, వాటితో పాటు ఇన్నోవేటివ్ థాట్స్, తర్వాత creativity, application skills, problem solving skills, critical thinking skills కూడా డెవలప్ అవుతాయి. మరి వాటితో పాటు ఆటలు ఆడడం, పాటలు పాడడం వలన పిల్లల లోపల ఒక ఉత్సాహం, ఉల్లాసం, ప్రేరణ కలిగి కొంత శక్తి వచ్చి ఆ శక్తి ద్వారానే విద్యార్థుల లోపల చదువుకునే అటువంటి సామర్థ్యాలు పెరుగుతాయనే ఉద్దేశంగా ఈ పండుగను ఉల్లాసంగా, ఉత్సాహంగా మరి మన శ్రీనివాస రామానుజన్ స్కూల్లో జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ పండుగ వలన పిల్లల లోపల సంస్కృతితో పాటు స్ఫూర్తి కూడా, బతుకమ్మ అంటే మనందరికీ ఒక స్ఫూర్తి. మరి ఈ చదువుల బతుకమ్మలో స్ఫూర్తి అనేది ముఖ్యమైనది పువ్వు. ప్రపంచంలోనే పువ్వులను పూజించేటువంటి పండుగ అంటే మన తెలంగాణలో అది ఒక్క పండుగనే. మరి ఇది మనకు స్ఫూర్తి. స్ఫూర్తి లేకపోతే విద్య శూన్యం. ప్రతి విద్యార్థి తనలోని కలలను నెరవేర్చుకోవాలంటే శక్తిని పెంచుకోవాలి. మరి మహానుభావుల నుండి, ఉపాధ్యాయుల నుండి, తల్లిదండ్రుల నుండి, ప్రకృతిలో నుండి కూడా స్ఫూర్తితో పొందుతూ పిల్లలు ముందుకు కొనసాగుతారు. మరి బతుకమ్మ పండుగతో ప్రకృతిలో పిల్లలు వెళ్ళి అక్కడ రకరకాల పూలను సేకరించి రంగులు, పరిమాణము, సువాసన.
మా స్కూల్లో జరుపుకునే బతుకమ్మ పండుగని పేరెంట్స్, పిల్లలు, టీచర్స్ అందరం కలిసి చాలా ఘనంగా జరుపుకోవడానికి చాలా సంతోషపడుతున్నాను. ఈరోజు పిల్లలందరూ చాలా సంతోషంగా రంగురంగుల పుష్పాలను తెచ్చి వాళ్ళను ఎలా పేర్చాలి బతుకమ్మను అనేది ఇంట్లోనే కాకుండా స్కూల్లో ఒక లెసన్స్ లాగా టీచర్స్ అయితే రోజు చెప్తారో బతుకమ్మ సాంప్రదాయాన్ని, బతుకమ్మ గురించి కూడా పిల్లలకు మన సంస్కృతి గురించి కూడా తెలవాలి అని అన్ని పండుగలను మనం స్కూల్లో జరుపుకుంటాం. మేము ప్రతి పండుగను చాలా ఈ బతుకమ్మ పండుగ అంటే చాలా ఇంకా సంతోషంగా అందరికీ కలర్ఫుల్గా మంచి మంచి పూలనే మనం రోజు దేవతలకు పూలను పెట్టి పూజిస్తాం. ఈ రోజు మాత్రం ఈ బతుకమ్మను మాత్రం బతుకమ్మ పండుగకి పూలనే దేవతగా కొలుస్తాము. అన్ని రంగురంగుల పూలతో కూడి చాలా అందంగా ఉంటాయి. పిల్లలు కూడా అదే విధంగా పిల్లలైనా పెద్దలైనా అదే విధంగా కలర్ఫుల్గా తయారై బతుకమ్మను.